ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మంద సంజీవరెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని అధిక మెజారిటీతో గెలిపించుకుంటామని, తప్పకుండా మల్కాజ్గిరి గడ్డపై మళ్లీ బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తామని జోస్యం చెప్పారు. అంతేకాకుండా ప్రజలు ఈ ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి తప్పకుండా బుద్ధి చెప్తారని, ప్రతి ఒక్క ప్రజలు మళ్లీ కేసీఆర్ ని బీఆర్ఎస్ ప్రభుత్వంనే కోరుకుంటున్నారని అన్నారు. బీఆర్ఎస్ నాయకులను, కార్పొరేటర్లను భయభ్రాంతులకు గురిచేసి వారి పార్టీలో చేర్చుకుంటున్నారనే తప్ప అభిమానంతో మాత్రం ఎవరూ చేరడం లేదని ఆరోపించారు. బోడుప్పల్ 28వ డివిజన్లో ప్రతిరోజు గడప గడపకు తిరుగుతూ ప్రచారం ముమ్మరం చేస్తామని, గత 10 ఏళ్లలో కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలను ప్రతి ఒక్కరికి వివరిస్తామని అన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం, ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.
సంజీవన్న గారి నాయకత్వం.
బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ గౌరవ కార్పొరేటర్లు, గౌరవ బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్ల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో గౌరవ డిప్యూటీ మేయర్ లక్ష్మీ రవిగౌడ్ గారు, గౌరవ కార్పొరేటర్లు, పార్టీ సెక్రటరీ కృష్ణ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ గౌరవ డివిజన్ ఇన్ఛార్జ్ల సమావేశంలో మరి చాలా విషయాలు పార్టీని బోడుప్పల్లో బలోపేతం చేయడంతో పాటు వచ్చే నెల 13వ తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం బోడుప్పల్ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే ప్రణాళికలు చేసుకొని ముందుకు పోతుందో, పోవాల్సిన అవసరం ఉందో దానిపైన సుదీర్ఘంగా 9 గంటల నుంచి చర్చించడం జరిగింది. అది పార్టీ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మొత్తం ఒక యుద్ధం చేసి మరి ఇక్కడ లోకల్ అభ్యర్థి ఉన్నా మరి వారిని ఒడగొట్టడానికి చాలా విధాల ప్రయత్నం చేసి వారి ఆధిపత్యాన్ని గండికొట్టి సమానంగా ఓటు వాల్సిన విధంగా మా బోడుప్పల్ ప్రజలు చేసారు మా శ్రేణులు. ఈసారి మరి భారీ మెజార్టీ బోడుప్పల్ నుంచి బీఆర్ఎస్ పార్టీకి రాబోతూ ఉంది. దానికి తగ్గట్టు మా శ్రేణులు ఇప్పటిదాకా మేము చేసినట్టు చర్చల్లో మరి రేపటి నుంచి ప్రతి ఇంటింటికి, ప్రతి గడప గడపకు మరి డిసెంబర్ కంటే ముందు కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు.